పురుగుల మందు తాగి చనిపోయిన తండ్రి శవాన్ని వదిలేసి ఇద్దరు విద్యార్థులు కవలలు పదవ తరగతి ఎగ్జామ్ కోసం అపారమైన దుఃఖంతో, భరించలేనంత బాధతో ఎగ్జామ్స్ అటెండ్ అయ్యి ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఆ ఎగ్జామ్స్ ఈ సంఘటన జరిగిన సందర్భం ఎటువంటిదంటే, ఇది జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలము బతుకపల్లిలోని జరిగింది ఈ సంఘటన. చంద్రయ్య అనే వ్యక్తి మూడు రోజుల కింద పురుగుల మందు దాగి హాస్పిటల్లో పడ్డాడు. ఈరోజు చికిత్స జరుగుతున్నప్పుడు ఆయన చనిపోయిండు. ఆయన శవాన్ని వదిలేసి కూడా కొడుకులిద్దరూ తమ ఎగ్జామ్కు ఇంపార్టెన్స్ ఇచ్చి ఎగ్జామ్ రాసి వచ్చి ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలన్నింటినీ ముగించిర్రు. ఇది చాలా బాధాకరం. ఆ పిల్లలు బాధతోని ఎగ్జామ్ సరిగా రాయలేకపోయారని, వాళ్లకు తగు సమయం కూడా దక్కలేదని చెప్పి కూడా స్థానిక ప్రజలు అంటున్నారు.